M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త విద్యాదాత వేగుళ్ళ మాధవి బాబు తన తండ్రి దివంగత వేగుళ్ళ సూర్యారావు పేరుపై చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు MANDAPETA ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 30 లక్షల వ్యయంతో ఆధునిక వసతులతో నిర్మించిన లైబ్రరీ భవనాన్ని ప్రారంభించి కళాశాలకు అంకితమిచ్చారు. MANDAPETA డిగ్రీ కళాశాలకు లైబ్రరీ కావాలని కళాశాల principal TKV Srinivasarao, Madhavi edible oils అధినేతలు కోరారు. దీంతో వారు వెంటనే స్పందించి తమ వేగుళ్ళ సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 30 లక్షల రూపాయల వ్యయంతో ఆధునిక వసతులతో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో లైబ్రరీ నిర్మించారు. ఈ రోజు కళాశాల ప్రిన్సిపల్ టీకేవీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వేగుళ్ళ సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ అధినేతలు వేగుళ్ళ చైతన్యబాబు, వేగుళ్ళ పట్టాభిరామయ్య చౌదరి కళాశాల ప్రిన్సిపల్ తో కలిసి మొదటిగా సరస్వతీదేవికి పూజలు చేసిన అనంతరం లైబ్రరీ భవనాన్ని ప్రారంభించి కళాశాలకు అంకితమిచ్చారు. ఈ సందర్భంగా కళాశాల వైస్ ప్రిన్సిపల్ ఆనంద్, అధ్యాపకులు, సిబ్బంది గ్రంథాలయ నిర్మాణానికి సహకరించిన వేగుళ్ళ సూర్యారావు ట్రస్ట్ అధినేతలు వేగుళ్ళ చైతన్యబాబు, వేగుళ్ళ పట్టాభిరామయ్య చౌదరులను ఘనంగా సన్మానించి సత్కరించారు.
ఇక్కడ ఏదన్నా లైబ్రరీ మాకు కొరత ఉంది, ఏమన్నా మీరు ఏమన్నా చేయగలరా, సహాయం చేయగలరేమో అని చెప్పి మమ్మల్ని అడగడం, అలాగే సుమారు 9 నెలల క్రితం మమ్మల్ని కలిశారు. అప్పటి నుంచి ఈ బిల్డింగ్ అది కట్టించడం, ఇవాళ దీన్ని ఓపెనింగ్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే MANDAPETA అభివృద్ధికి, అదేవిధంగా ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అభివృద్ధికి మా వంతు సహకారంగా సహాయం అందించడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ నమస్కారం.
చాలామంది ప్రిన్సిపల్ వచ్చి ఉంటారు ఇప్పుడు కాలేజీ కట్టిన తర్వాత, ఎప్పుడో కట్టారు ఈ కాలేజీ. కానీ ఏ ఒక్కరూ కూడా MANDAPETA పట్టణంలో పెద్దలు కానీ, ప్రముఖులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరిని కలిసినట్టు నాకైతే కొంచెం కూడా తెలియదు. కానీ ఈయన MANDAPETA లో అంటే మమ్మల్ని కలిశారు, అలాగే రాజకీయ నాయకులు కూడా కలిసి ఉంటారు. ఇంకా చాలామందిని మాకు తెలియకుండా చాలామందిని కలిసి ఉంటారు. ఈ కాలేజీ అభివృద్ధి చేయాలని ఆయన ఎంతో ఆకాంక్షతోటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకసారి నాకు ఒక రైస్ మిల్లర్ ఒక ఆయన ఫోన్ చేశారు పెద్దాపురం నుంచి. ఏమనంటే, MANDAPETA లో డిగ్రీ మీరు అక్కడ ఏమన్నా ఒక తాపీ మేస్త్రిని అరేంజ్ చేయగలరా అని చెప్పి. ఈయన అక్కడ కూడా అడిగారేమో అని అనుకున్నాను నేను. సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయని చెప్పి పలానా రైస్ మిల్కి పురమాయించడం, ఆయన తర్వాత ఇక్కడ కట్టించారనుకోండి. అలాగే అధికారుల దగ్గర కానీ లేకపోతే ఇతర పెద్దల దగ్గర కానీ ఆయన చేసిన విశేష కృషి ఎప్పుడు మర్చిపోకూడదు. అంతేకాకుండా మీరందరూ ఇక్కడ ఎక్కువ ఆడపిల్లలు ఎక్కువ కనపడుతున్నారు అబ్బాయిల కన్నాను. మీరందరూ ముఖ్యంగా ఏంటంటే చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా, అంటే కొంచెం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ రోజుల్లో వంట నేర్చుకుంటాం ఏదో చిన్నతనం కింద తప్పు కింద భావిస్తున్నారు. అది కూడా భవిష్యత్తులో మనకి ఒక వ్యాపకమో లేకపోతే ఒక వ్యాపారమో కూడా చెందే అవకాశం కూడా ఉన్నది. అలాగే ఎన్నో రకాల విద్యలు ఉన్నాయి. అందులో దాన్ని నేర్చుకోవాలంటే ముందరకుంటా ఈ విద్య అవసరం. బీకామ్ కానీ, బీఏ కానీ, బీఎస్సీ కానీ, ఎనీ డిగ్రీ, ఇంజనీరింగ్ కానీ ఏదైనా సరే ముందరకుంటా మనం ఒక దాని మీద అవగాహన పెంచుకోవాలి అంటే కనీస విద్య అవసరం. ఆ విద్య MANDAPETA లో ఈ డిగ్రీ కాలేజీ మన ప్రిన్సిపల్ గారి ద్వారా ఇదివరకే వచ్చినప్పుడైతే ఇంతమంది స్టూడెంట్స్ కూడా లేరని, అసలు ఇలాగ డ్రెస్ కూడా ఉండేది కాదని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు అందరూ యూనిఫామ్ తోటి మంచి కలకలలాడుతూ అందరూ కూడా పిల్లలందరూ కూడా మంచి ఉత్సాహంగా కూడా ఉన్నారు. అది దానికి కారణం మన ప్రిన్సిపల్ గారు లేకపోతే మిగతా లెక్చరర్స్ కూడా కారణం అని అనుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా ఇంకా బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటా అందరూ పైకి ఎదగాలని చెప్పి కోరుకుంటా ఒకసారి మరొకసారి మీ అందరికీ
నమస్కారం. అన్ని దానాల్లోకి గొప్పదానం అన్నదానం అంటారు, కానీ అన్నదానం ఆ క్షణానికి మాత్రమే కడుపు నింపుతుంది. విద్యాదానం అన్నింటికన్నా గొప్పదని నేనంటాను, ఎందుకంటే అది జీవితాన్ని మారుస్తుంది. అలాంటి విద్యాదానం ఇస్తున్నటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ MANDAPETA లో తమ గొప్ప మనసుతో మాకు ఇక్కడ లైబ్రరీ లేదు అని గమనించి వాళ్ళు చైతన్య మాధవి ఎడిబుల్స్ వాళ్ళు చైతన్య గారు పట్టాభి గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి ఒక లైబ్రరీ భవనాన్ని పిల్లల కోసం కట్టించి ఇచ్చారు. 30 లక్షల విలువైనటువంటి భవనం. ఈ భవనాన్ని ఇచ్చినందుకు ఒకటి అంటే మాటల్లో ఏం చెప్తాను నేను, అలాంటి మహానుభావులు వాళ్ళు ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ కళాశాల అభివృద్ధికి మాకు ఇంకా సహకరించాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు సాధారణంగా ఏదో లైబ్రరీ కట్టేస్తామంటే కట్టేస్తారంతే, ఓ బిల్డింగ్ కట్టేసి, అలా కాకుండా దాన్ని సూపర్వైజ్ చేసి నీట్గా చేయించి, మాస్టర్ బుక్స్ కావాలంటే ఏ బుక్స్ కావాలో చెప్పండి తెప్పిద్దాం, మీకు కావాల్సిన బుక్స్ కూడా నేను తీసుకుంటాను అంటే, ఎందుకంటే మా లైబ్రరీలో ఉన్న బుక్స్ పాతవైపోయి అవి కూడా వాళ్ళు హామీ ఇచ్చారు అంటే ఇంకంతకన్నా పెద్ద మనసు ఎవరికి ఉంటుంది? అలాంటి మహానుభావులు ఇద్దరికీ వాళ్ళ ఆయురారోగ్యాలతో ఉండాలని చేతులు జోడించి నమస్కరిస్తున్నాను, నాకన్నా చిన్నవాళ్ళు అయినా సరే. నమస్కారం.
ఈ రోజున MANDAPETA లో డిగ్రీ కాలేజీలో లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ప్రిన్సిపల్ శ్రీనివాసరావు గారు ప్రోత్సాహంతో వేగుళ్ళ సూర్యారావు గారు మా తాతయ్య గారి పేరు మీద మాధవి ఫైనాన్స్తో సౌజన్యంతో ఈ లైబ్రరీ హాల్ నిర్మించడం జరిగింది. అలాగే ఈ ప్రిన్సిపల్ గారు అందరితోటి అంటే MANDAPETA పట్టణంలో ఏ సంస్థ కానీ వ్యవస్థ కానీ ఉన్నదంటే దాని ద్వారా ఈ కాలేజీ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నారు. ఆయన ప్రత్యేకించి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చేయాలనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళని గుర్తించి వాళ్ళని పట్టుకోవటం చాలా కష్టం. అలాగా ఈ ప్రిన్సిపల్ గారు మండపేటలో ఎవరి దగ్గర అయితే ఏమవుతుందో పని అవుతుందో అని చెప్పి చేస్తున్నారు. అలాగే ఒకసారి నాకు ఎవరో ఫోన్ చేశారు, ఇక్కడ ఏదో మన కలెక్టర్ గారి ద్వారా తెప్పించమని చెప్పి ఏదో ప్రయత్నాలు, చాలా ప్రయత్నాలు చేస్తే కాలేజీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ఆయనకు ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.